శివార్చనలో విశిష్టమైనటువంటి శివారాధన జ్యోతిర్లింగ ఆరాధన. ఇది శాస్త్రంలో చెప్పబడినటువంటిది. జ్యోతిర్లింగ ఆరాధన అంటే జ్యోతిర్లింగాలకు వెళ్ళి ద్వాదశ జ్యోతిర్లింగాల దర్శనం చేసుకోవడము అని అనుకుంటారేమో, అది కాదు. జ్యోతిర్లింగ ఆరాధన చక్కగా ఎవరికి వారు ఇంట్లోనే చేసుకోవచ్చు. అలాంటి జ్యోతిర్లింగ ఆరాధన ఏ విధంగా చేసుకోవాలి ఇప్పుడు ఈ వీడియోలో తెలుసుకుందాం. నమస్తే, నా పేరు శ్రీకాంత్ శర్మ. హిందూ ధర్మచక్రం ఛానల్కి స్వాగతం. సనాతన ధర్మ విషయాలు తెలుసుకోవడం కోసం హిందూ ధర్మచక్రం ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవ్వండి. జ్యోతిర్లింగ ఆరాధన మనకు ఎప్పుడు కూడా విననటువంటి పేరు ఇది. జ్యోతిర్లింగాలన్నీ తెలుసు అందరికీ. sourashtre soma nathancha శ్రీశైలే మల్లికార్జునమని ఇలా ద్వాదశ జ్యోతిర్లింగాల గురించి అందరికీ తెలిసినటువంటిది. చాలా మంది వారి జీవితంలో ఒక్కసారైనా కానీ జ్యోతిర్లింగాలకు, ఏదో జ్యోతిర్లింగాలకు కనీసం ద్వాదశ జ్యోతిర్లింగాలలో కొన్ని జ్యోతిర్లింగాలైనా దర్శనం చేసుకుంటూ ఉంటారు. అయితే ఇప్పుడు ఈ వీడియోలో జ్యోతిర్లింగ ఆరాధన ఇంట్లోనే ఎవరికి వారు ఏ విధంగా చేసుకోవాలి అనేటువంటి విషయాన్ని మనము చక్కగా తెలుసుకుందాం. మీరు శ్రావణ మాసంలో కానివ్వండి, సోమవారాల్లో కానివ్వండి, కార్తీక మాసంలో కానివ్వండి, విశిష్టమైనటువంటి శివారాధనకు సంబంధించినటువంటి తిథుల్లో కానివ్వండి, అంటే మాస శివరాత్రి రోజు కానీ, కార్తీక పౌర్ణమి, శ్రావణ పౌర్ణమి, ఆర్ద్ర నక్షత్రము, మహాశివరాత్రి, ఇలాంటి విశిష్టమైనటువంటి రోజుల్లో కూడా, లేదా నిత్యము కానీ కుదిరితే ఇలా ఈ రోజుల్లో చక్కగా జ్యోతిర్లింగ ఆరాధన చేసుకోవచ్చు. శ్రావణ మాసము మొత్తం 30 రోజులు, కార్తీక మాసం మొత్తం 30 రోజులు కూడా చక్కగా జ్యోతిర్లింగ ఆరాధన చేసుకోవచ్చు. జ్యోతిర్లింగ ఆరాధన ఎలా చేసుకోవాలి అని అంటే, మన ఇంట్లోనే దేవతా మందిరంలో చక్కగా దేవతా మందిరంలో ఒక చోట చక్కగా అలికి దానిపైన ముగ్గు వేసి ఆ ముగ్గు పైన ఒక మంచి దీపాన్ని వెలిగించాలి. దీపం ఏ విధంగా ఉండాలి అని అంటే పక్కన ఇమేజ్లో చూపిస్తున్నాను చూసారా, ఆ విధంగా ఉంటే చాలా మంచిది. లేదా మీకు ఏ విధంగా కుదిరితే ఆ విధమైనటువంటి దీపాన్ని ఏర్పాటు చేసుకోండి. ఈ దీపంలో 3 ఒత్తులను ఒకచోటగా చేసినటువంటి ఆ దాంట్లో ఆజ్యం, గోఆజ్యం, ఆవు నెయ్యిని వేసి మీరు ముందు దీపారాధన చేసుకోండి. ముగ్గు పైన ఈ ఆవు నెయ్యితో ఏర్పాటు చేసినటువంటి ఈ దీపాన్ని వెలిగించుకొని ఇప్పుడు ఈ దీపానికి జ్యోతిర్లింగ పూజ ప్రారంభం చేసుకోవాలి. ముందుగా ఆచమనం చేసుకొని సంకల్పం చెప్పుకొని ఆ రోజు ఉన్నటువంటి తిథి, వార, నక్షత్రాలు చెప్పుకొని మీ జన్మ నక్షత్రము, మీ గోత్రము, మీ పేరు, మీ కుటుంబ సభ్యుల పేర్లు చెప్పుకొని అస్మాకం సహ కుటుంబానాం క్షేమ స్థైర్య ధైర్య వీర్య విజయ అభయ ఆయురారోగ్య ఐశ్వర్య అభివృద్ధి అర్థం ధర్మార్థ కామమోక్ష చతుర్విధ ఫల పురుషార్థ సిద్ధ్యర్థం పరమేశ్వర దివ్య అనుగ్రహ ప్రసాద సిద్ధ్యర్థం జ్యోతిర్లింగ ఆరాధనంచ కరిష్యే అని సంకల్పం చెప్పుకొని అక్షతలు నీళ్లు వదిలివేసి ముందుగా కలశార్చన చేసుకోవాలి. అంటే ఒక చెంబులో, అది రాగి చెంబు కానివ్వండి, వెండి చెంబు కానివ్వండి, లేదా ఇత్తడి చెంబే కానివ్వండి, దాంట్లో శుద్ధమైనటువంటి జలమును తీసుకొని దానికి ముందుగా అర్చన చేసుకోవాలి. అందులో సుగంధ ద్రవ్యాలు, పసుపు కుంకుమలు వేసుకోవాలి. అలా కలశార్చన చేసుకొని ఈ సమయంలో కలశస్య ముఖే విష్ణు కంఠే రుద్రసమాశ్రిత అనేటువంటి శ్లోకం వస్తుంది. అలా శ్లోకం చెప్పుకొని దానికి ముందుగా అర్చన చేసుకోవాలి. ఆ తర్వాత కుదిరినంతలో మీకు గణపతి పూజ వస్తే గణపతి పూజ చేసుకోండి. గణపతి పూజ రాకపోతే ఏదైనా పుస్తకం పట్టుకొని అయినా చేసుకోండి, లేదా మీకు ఆ విధంగా కూడా కుదరకపోతే అక్షతలు తీసుకొని గణపతి విగ్రహం కానీ పటము కానీ ఉంటే గణపతి స్మరణ చేసుకొని అక్షతలు గణపతి మీద వేసి నమస్కారం చేసుకోండి. వక్రతుండ మహాకాయ కోటి సూర్య సమప్రభ నిర్విఘ్నం కురుమే దేవ సర్వకార్యేషు సర్వదా అనేటువంటి శ్లోకం చెప్పి గణపతికి నమస్కారం చేసుకోండి. ఇక జ్యోతిర్లింగ పూజ ప్రారంభమవుతుంది. అంటే మనము ఈశ్వర ఆరాధనలో ఏం చేస్తాము? ఒక లింగంను పెట్టుకుని ఆ లింగంకు చక్కగా రుద్రాభిషేకం చేసుకొని షోడశోపచార పూజలు చేస్తాం కదా. అదే విధంగా ఈ జ్యోతి ఏదైతే ఉంటుందో, అంటే ముగ్గులో పెట్టినటువంటి ఆవు నేతితో వెలిగించినటువంటి దీపం ఉంటుంది కదా, ఆ జ్యోతికి లింగానికి పూజ చేసినట్టుగానే ఈ జ్యోతికంతా కూడా పూజ చేయాలి. కానీ ఇక్కడ అభిషేకం మాత్రం ఉండదు. అభిషేకం వచ్చినటువంటి సమయంలో పుష్పంతో కాస్త నీళ్లు దీపం మూలలో, దీపం పైన కాకుండా, వెలుగుతున్నటువంటి జ్యోతి మీద కాకుండా దీపం కుంది యొక్క మూల భాగంలో చిన్నగా నీళ్లను ప్రోక్షణ చేసి ఆ పుష్పమును ఆ దీపం దగ్గర పెట్టేస్తే సరిపోతుంది. ఇప్పుడు జ్యోతిర్లింగ పూజ ప్రారంభం చేసుకునే ముందు ధ్యానం చెప్పుకోవాలి. అంటే శివుడికి సంబంధించినటువంటి ఏ స్తోత్రాలు మీకు వస్తే ఆ స్తోత్రాలు చక్కగా చెప్పుకొని, వాగర్ధావివ సంపృక్తౌ వాగర్ధ ప్రతిపత్తయే జగతః పితరౌ వందే పార్వతీ పరమేశ్వరౌ అనేటువంటి ధ్యానం. ఇక విశేషంగా జ్యోతిర్లింగ ఆరాధనలో చెప్పుకోవాల్సినటువంటి ధ్యానం ఏంటంటే, sourashtre soma nathancha శ్రీశైలే మల్లికార్జునం ఉజ్జయిన్యాం మహాంకాలం అనేటువంటి dwadasha జ్యోతిర్లింగ స్తోత్రం ఉంటుంది కదా, ఈ స్తోత్రంను ధ్యానంగా చెప్పుకోవాలి. ఈ సమయంలో తడిపినటువంటి అక్షతలు శివార్చనను మనం వాడాలి. అంటే తెల్లని బియ్యమును శుద్ధమైనటువంటి నీళ్లు పోసి, మనం కలశార్చనలో వాడాం కదా, కలశానికి పూజ చేసాం కదా, ఆ నీళ్లను ఈ శుద్ధమైనటువంటి తెల్లని బియ్యంలో పోసి ఈ అక్షతలను చేతిలో పట్టుకొని ఆ సౌరాష్ట్రీ సోమనాథంచ అనేటువంటి ద్వాదశ జ్యోతిర్లింగ స్తోత్రమును ధ్యానంగా చెప్పుకొని దీపం మూలలో వేసి ధ్యానం సమర్పయామి అని అక్షతలు వేయాలి. ఆ తర్వాత జ్యోతిర్లింగ దేవతాభ్యో నమః ఆవాహయామి అని అక్షతలు వేయాలి. ఇక్కడ సద్యోజాతం ప్రపద్యామి ఇత్యాసనం సమర్పయామి అని అక్షతలు వేయాలి. సద్యోజాతాయ వై నమో నమః పాద్యం సమర్పయామి అని చెప్పి ఉద్ధరణితో కలశంలో ఉన్నటువంటి నీటిని తీసుకొని ఆ జ్యోతికి చూపించి పళ్ళెంలో వదిలివేయాలి. భవే భవే నాతి భవే భవస్వమాం ఇది అర్ఘ్యం సమర్పయామి అని చెప్పి మళ్ళీ ఉద్ధరణితో నీళ్లు తీసుకొని జ్యోతికి చూపించి పళ్ళెంలో వదిలివేయాలి. భవోద్భవాయ నమః ఇత్యాచమనీయం సమర్పయామి అని చెప్పి మళ్ళీ ఉద్ధరణితో కలశంలోని నీళ్లు తీసుకొని ఆ జ్యోతికి చూపించి పళ్ళెంలో వదిలివేయాలి. అంటే ధ్యానం, ఆవాహనం, ఆసనం, పాద్యం, అర్ఘ్యం ఇవి ఇలా ఆ ఉద్ధరణితో నీళ్లు ఈ నామాలు చెప్పి చూపించి వదిలివేయాలి. వామదేవాయ నమః స్నానం. ఇప్పుడు మనము శివలింగం ఉంటే కనుక రుద్రాభిషేకం, పంచామృతాలు, ఫలోదకాలు, శుద్ధోదకంతో అభిషేకం చేస్తాం. ఇప్పుడు వామదేవాయ నమః స్నానం అన్నప్పుడు మీకు శివ సంబంధమైనటువంటి స్తోత్రాలు ఏవి వచ్చినా కానీ, రుద్రం ఓం నమో భగవతే రుద్రాయ అనేటువంటి నమక చమకాలు వస్తే కనుక ఆ నమక చమకాలు చదువుకోవడము. అవి నమక చమకాలు రాకపోతే రుద్రాధ్యాయ స్తోత్రం ఉంటుంది, అంటే రుద్రంతో సమానమైనటువంటి స్తోత్రం ఉంటుంది. అది మన Hindu Dharma Chakram ఛానల్లో ఉంది. దానికి సంబంధించిన లింక్ నేను డిస్క్రిప్షన్లో ఇస్తాను, అది చూసి అదైనా మీరు చదువుకోవచ్చు. ఏ స్తోత్రం వస్తే ఆ స్తోత్రము మీరు ఇప్పుడు అభిషేకం సమయంలో చదువుకోవచ్చు. వామదేవాయ నమః స్నానం అని చెప్పి పుష్పంతో ఆ కలశంలో ఉన్నటువంటి నీటిని తీసుకొని దీపం మూలలో వేసి ఆ పుష్పంను దీపం మూలలో పెట్టేయాలి. తర్వాత జ్యేష్ఠాయ నమః వస్త్రార్థం అక్షతాన్ సమర్పయామి అని తెల్లని అక్షతలు దీపం మూలలో వేయాలి. వస్త్రం స్వామికి సమర్పిస్తున్నట్టుగా భావన చేసుకోవాలి. శ్రేష్ఠాయ నమః యజ్ఞోపవీతార్థం అక్షతాన్ సమర్పయామి అని మళ్ళీ చెప్పి తెల్లని అక్షతలు దీపం మూలలో వేసి స్వామికి యజ్ఞోపవీతాన్ని సమర్పించాము అనుకొని అక్షతలు వేయాలి. రుద్రాయ నమః ఆభరణం సమర్పయామి అని మళ్ళీ అక్షతలు తీసుకొని ఇప్పుడు చెప్పిన నామం చెప్పి స్వామికి రుద్రాక్షలు, సర్పము, ఆభరణాలు, బంగారు ఆభరణాలు, ఇలా ఏ మనము స్వామికి సమర్పించాలను అనుకున్నటువంటి ఆభరణాలన్నీ మనం స్వామికి ఇస్తున్నాము అని భావన చేసి అక్షతలు వేయాలి. తర్వాత కాలాయ నమః త్ర్యంబక భస్మ విలేపనం అని చెప్పి మంచి భస్మమును తీసుకొని తడిపినటువంటి భస్మమును పుష్పంతో అద్ది త్ర్యంబకం యజామహే సుగంధిం పుష్టివర్ధనం ఉర్వారుకమివ బంధనాన్ మృత్యోర్ముక్షీయమామృతాత్ అనేటువంటి ఈ మంత్రం చెప్పినా కానీ, లేదా కాలాయ నమః దివ్యశ్రీ కాలాయ నమః భస్మం సమర్పయామి అని చెప్పి పుష్పమును భస్మములో అద్ది ఆ పుష్పమును దీపం మూలలో పెట్టివేయాలి. తర్వాత అదేవిధంగా గంధం కూడా పుష్పములో అద్ది పుష్పమును దీపం మూలలో ఉంచాలి. తర్వాత పసుపు, కుంకుమలు, సుగంధ ద్రవ్యాలు ఏవైతే ఉంటాయో వాటన్నిటిని కూడా పుష్పముతో అద్ది ఆ పుష్పమును దీపమూలలో సమర్పించాలి. కల వికరణాయ నమః అక్షతాన్ పూజయామి అని చెప్పి తెల్లని అక్షతలు అరచేతిలోకి తీసుకొని ఓం నిధనపతయే నమః అను ఇప్పుడు చెప్పేటువంటి నామాలు చెప్పుకుంటూ అక్షతలు దీపం మూలలో వేస్తుండాలి. ఓం నిధనపతయే నమః, ఓం నిధనపతాంతికాయ నమః, ఓం ఊర్ధ్వాయ నమః, ఓం ఊర్ధ్వలింగాయ నమః, ఓం హిరణ్యాయ నమః, ఓం హిరణ్యలింగాయ నమః, ఓం సువర్ణాయ నమః, ఓం సువర్ణలింగాయ నమః, ఓం దివ్యాయ నమః, ఓం దివ్యలింగాయ నమః, ఓం భవాయ నమః, ఓం భవలింగాయ నమః, ఓం శర్వాయ నమః, ఓం శర్వలింగాయ నమః, ఓం శివాయ నమః, ఓం శివలింగాయ నమః, ఓం జ్వలాయ నమః, ఓం జ్వలలింగాయ నమః, ఓం ఆత్మాయ నమః, ఓం ఆత్మలింగాయ నమః, ఓం పరమాయ నమః, ఓం పరమలింగాయ నమః. ఈ నామాలు చెబుతూ అక్షతలు దీపం మూలలో వేయాలి. ఆ తర్వాత బల వికరణాయ నమః బిల్వదళం పుష్పం సమర్పయామి అని చెప్పి ఇప్పుడు చెప్పిన నామం చెప్పి ఇప్పుడు బిల్వాష్టోత్తరం చదువుకుంటూ కానీ లేదా బిల్వాష్టకం చెప్పుకుంటూ కానీ శివాష్టోత్తరం చదువుకుంటూ కానీ పుష్పాలు దీపం చుట్టూ చక్కగా అలంకరణ చేస్తూ ఆ మారేడు దళాలు పుష్పాలు దీపం మూలలో వేయాలి. ఇక్కడ అష్టోత్తరము బిల్వాష్టకము మీరు చక్కగా చెప్పుకోవచ్చు. ఆ తర్వాత బలాయ నమః ధూపం అని చెప్పి అగరొత్తులు వెలిగించి ఆ దీపానికి అగరొత్తులు చూపించి అగరొత్తులు పక్కన పెట్టుకోవాలి. బలాయ నమః ధూపమాఘ్రాపయామి అనే నామం చెప్పాలి. తర్వాత బలప్రమథనాయ నమః దీపం దర్శయామి అని చెప్పి మరొక చిరు దీపాన్ని వెలిగించి ఆ దీపం దగ్గరలో పెట్టాలి. అంటే మనము పూజ చేస్తున్నటువంటి జ్యోతి ద్వాదశ జ్యోతిర్లింగ స్వరూపం అన్నమాట. దీపాన్ని మళ్ళీ వెలిగించి ఆ దీపాన్ని ఆ జ్యోతికి చూపించాలి. బలాయ నమః బల వికరణాయ నమః దీపం దర్శయామి అని చెప్పి ఆ తర్వాత ధూప దీప అనంతరం శుద్ధ ఆచమనీయం సమర్పయామి అని చెప్పి ఉద్ధరణతో మళ్ళీ కలశంలోని నీళ్లను తీసుకొని ఆ జ్యోతికి చూపించి పళ్ళెంలో వదిలివేయాలి. సర్వభూత దమనాయ నమః నైవేద్యం ఈ నామం చెప్పి ఇప్పుడు ఆ దీపానికి పండు కానీ లేదా బెల్లం ముక్క కానీ ఏదైనా నైవేద్యం పెట్టి ఆ నైవేద్యము దీపానికి ఆ జ్యోతికి చూపించాలి. తర్వాత 5 సార్లు ఉద్ధరణితో కలశంలో ఉన్నటువంటి నీటిని తీసుకొని ఆ జ్యోతికి చూపించి పళ్ళెంలో వదిలివేయాలి. మధ్యే మధ్యే స్వాదోదకం సమర్పయామి, అమృతాపిధానమసి ఉత్తరాపోషణం సమర్పయామి, హస్త ప్రక్షాళనం సమర్పయామి, పాద ప్రక్షాళనం సమర్పయామి, పునరాచమనీయం సమర్పయామి ఇలా చూపించాలి ఈ నామాలు చెప్పుకుంటూ. తర్వాత మనోన్మనాయ నమః తాంబూలం అని చెప్పి తాంబూలము స్వామి దగ్గరలో పెట్టాలి, అంటే ఆ జ్యోతి దగ్గరలో పెట్టాలి. మనోన్మనాయ నమః తాంబూలం సమర్పయామి అనే నామం చెప్పాలి. తర్వాత అఘోరేభ్య నీరాజన దీపం ఇలా తాంబూలం చూపించిన తర్వాత మళ్ళీ ఒకసారి ఉద్ధరణతో స్వామికి నీళ్లు చూపించి అంటే జ్యోతికి నీళ్లు చూపించి పళ్ళెంలో వదిలివేసి కర్పూర హారతి స్వామికి ఆ జ్యోతికి చూపించాలి. ఈ కర్పూర హారతి ఇచ్చే సమయంలో శివుడికి సంబంధించినటువంటి మంగళహారతి ఏదైనా కానీ చక్కగా చెప్పుకోవచ్చు. కర్పూర గౌరం కరుణావతారం సంసారసారం భుజగేంద్రహారం సదా వసంతం హృదయారవిందే భవం భవానీ సహితం నమామి అనేటువంటి శ్లోకం కూడా చెప్పుకోవచ్చు. ఇలా హారతి చూపించి మళ్ళీ ఒకసారి ఉద్ధరణితో నీళ్లు తీసుకొని నీరాజన అనంతరం శుద్ధ ఆచమనీయం సమర్పయామి అని చెప్పి మళ్ళీ జ్యోతికి నీళ్లు చూపించి పళ్ళెంలో వదిలివేయాలి. చాలామంది ఏం చేస్తుంటారు, హారతి ఇచ్చిన తర్వాత ఆ హారతి పై నుంచి నీళ్లు తిప్పుతూ ఉంటారు. హారతి పై నుంచి నీళ్లు తిప్పకూడదు. హారతి ఇచ్చిన తర్వాత ఏ దేవుడికైతే మనం హారతి ఇస్తున్నామో ఆ దేవుడికే ఆచమనం చూపించి వదిలేయాలి అని ఇక్కడ భావన అన్నమాట. ఇప్పుడు నీరాజనం అయిన తర్వాత మళ్ళీ అక్షతలు పుష్పాలు తీసుకొని లేచి నిలబడి మంత్రపుష్పము, మీకు మంత్రపుష్పం వస్తే మంత్రపుష్పం చెప్పుకోండి, లేకపోతే తత్పురుషాయ విద్మహే మహాదేవాయ ధీమహి తన్నో రుద్రః ప్రచోదయాత్ అని చెప్పి మంత్రపుష్పాంజలిం సమర్పయామి అని చెప్పి అక్షతలు ఆ దీపం జ్యోతి దగ్గరలో వేయాలి. తర్వాత మళ్ళీ ఆ తెల్లని అక్షతలు తీసుకొని ప్రదక్షిణాలు చేసుకోవాలి. యానికాని చ పాపాని అనేటువంటి శ్లోకం వస్తుందిగా, చాలా మందికి వస్తుంది. ఇప్పుడు ఆ శ్లోకం చెప్పుకుంటూ 3 సార్లు ప్రదక్షిణ చేసి ఆ అక్షతలు మళ్ళీ జ్యోతి మూలలో వేసి మళ్ళీ కూర్చొని పునఃపూజాం కరిష్యే అని చెప్పి ఛత్రమాచ్ఛాదయామి అని ఇప్పుడు చెప్పేటువంటి నామాలన్నీ చెప్పుకుంటూ అక్షతలు వేస్తూ ఉండాలి. ఛత్రమాచ్ఛాదయామి, చామరాభ్యాం వీజయామి, నృత్యం దర్శయామి, గీతం శ్రావయామి, ఆందోళికానారోహయామి, అశ్వానారోహయామి, గజానారోహయామి, వృషభమారోహయామి, సమస్త రాజోపచార దేవోపచార శక్త్యుపచార భక్త్యుపచార పూజాం సమర్పయామి అని ఈ నామాలన్నీ చెప్పుకుంటూ అక్షతలు వేయాలి. దీన్ని పునఃపూజ అంటారు. ఆ తర్వాత మళ్ళీ అక్షతలు తీసుకొని యస్య స్మృత్యా చ నామోక్త్యా తపః పూజాం క్రియాదిషు న్యూనం సంపూర్ణతాం యాతి సద్యో వందే తమచ్యుతం మంత్రహీనం క్రియాహీనం భక్తిహీనం పరమేశ్వర యత్పూజితం మయా దేవ పరిపూర్ణం తదస్తు తే. అనేన జ్యోతిర్లింగ పూజనేన భగవాన్ సర్వాత్మకః సర్వం శ్రీ ద్వాదశ జ్యోతిర్లింగ స్వరూప దేవత సుప్రీత సుప్రసన్న వరదా భవతు అని అక్షతలు నీళ్లు వదిలివేయాలి. ఇలా చేస్తే ఇది జ్యోతిర్లింగ ఆరాధన పూజ సమాప్తం అవుతుందన్నమాట. దీని తర్వాత మళ్ళీ ఒకసారి ద్వాదశ జ్యోతిర్లింగ స్తోత్రం అంటే sourashtre soma nathancha అనే శ్లోకం ఉంది కదా, ఆ శ్లోకం మళ్ళీ ఒకసారి చెప్పి నమస్కారం చేసుకుంటే కనుక మనము ద్వాదశ జ్యోతిర్లింగాలలో పూజ చేసినటువంటి ఫలితము ఈ పూజ ద్వారా వస్తుంది. ఇది చాలా సింపుల్గా ఎవరికి వారు చక్కగా ఇంట్లో చేసుకునేటువంటి పూజ. ఇది రోజూ చేసుకోవచ్చు, లేదా సోమవారాల్లో చేసుకోవచ్చు, శ్రావణ మాసం అంతా చేసుకోవచ్చు, కార్తీక మాసం అంతా చేసుకోవచ్చు, మాస శివరాత్రి, ఆర్ద్ర నక్షత్రము, పౌర్ణమి ఇట్లా, లేదా మీ జన్మ నక్షత్రం ఉన్నటువంటి రోజున, మీ పుట్టినరోజు నాడు, మీ వివాహ వార్షికోత్సవం రోజు, ఇలా ఏదైనా మీకు ఏ రోజైనా సరే ఇలా చేసుకోవాలనుకుంటే చక్కగా ఈ విధంగా ఈ జ్యోతిర్లింగ ఆరాధన చేసుకుంటే సంపూర్ణమైనటువంటి ఈశ్వర అనుగ్రహం లభిస్తుంది. ద్వాదశ జ్యోతిర్లింగాలలో మనము ఆ ద్వాదశ జ్యోతిర్లింగాలకు పూజ చేసినటువంటి ఫలితము లభిస్తుంది. ఇది సామవేద షణ్ముఖ శర్మ గారు ఒక వీడియోలో ఈ జ్యోతిర్లింగ ఆరాధన గురించి చెప్పగా నేను విన్నాను. ఇది మీ అందరికీ తెలియాలి అనేటువంటి ఉద్దేశంతో ఈ వీడియో నేను రూపొందించడం జరిగింది. మరిన్ని ఇట్లాంటి సనాతన సాంప్రదాయ విషయాలు తెలుసుకోవడం కోసం తప్పకుండా హిందూ ధర్మచక్రం ఛానల్ని సబ్స్క్రైబ్ అయ్యి హిందూ ధర్మచక్రం ఛానల్లో అప్లోడ్ అయ్యే ప్రతి వీడియో చూడండి. ఎన్నో విషయాలు మీకు తెలుస్తాయి. ఈ వీడియో పైన మీకు ఎలాంటి సందేహాలు ఉన్నా కానీ మీరు కామెంట్ బాక్స్లో మీరు మీ సందేహాలను చక్కగా రాయవచ్చు, లేదా స్క్రీన్ పైన కనిపించేటువంటి నా నంబర్కి ఏ సందర్భంలోనైనా ఏ సమయంలోనైనా మీరు ఫోన్ చేసినా మీ సందేహాలు నివృత్తి చేస్తాను. మరో మంచి అంశంతో మళ్ళీ కలుసుకుందాం. దేశాన్ని కాపాడుకుందాం, ధర్మాన్ని కాపాడుకుందాం. ఎందుకంటే ఈ దేశం మనది, ఈ ధర్మం మనది. జై హింద్, జై భారత్, వందే మాతరం. నమస్తే.